Praise the Lord, hallelujah. క్రీస్తు siluva dhyaanamulu 19వ రోజు. క్రీస్తు siluva dhyaanamulu ప్రతిరోజు క్రమం తప్పకుండా వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేయుచున్నాను. పరిశుద్ధ గ్రంథము నుండి యోహాను సువార్త 19వ అధ్యాయము 21వ వచనం. నేను యూదుల రాజునని వాడు చెప్పినట్టు వ్రాయము గాని యూదుల రాజు అని వ్రాయవద్దని యూదుల ప్రధాన యాజకులు పిలాతుతో చెప్పగా, ప్రధాన యాజకులు ప్రజలు ఎంత కుట్ర తలచారో యేసయ్య మీద. యూదుల రాజు అని వ్రాయవద్దని అంటున్నారు, నేను యూదుల రాజుని అని వ్రాయమంటున్నారు. యేసయ్యను ఎంత హేళన చేస్తున్నారో, ఎంత అపహసించుతున్నారో యేసయ్యకు మాత్రమే తెలుసు. తండ్రి చిత్తము జరిగించుటకు ఈ లోకానికి వచ్చాడని, సిలువ వేయబడాలి అని, తన ప్రాణమును అర్పించాలని యేసయ్యకు తెలుసు. కానీ ఆ క్రూరమైన ప్రజలకు సువార్త సరిగ్గా అందలేదు. అప్పుడు సువార్థికులు లేరు. వాక్యాన్ని బోధించినది యేసయ్య మాత్రమే. అప్పటి వరకు దేవుని వాక్యము వారికి తెలియదు. బహు క్రూరులు. కొంతమంది యేసయ్యను అంగీకరించారు. ఇంత విరివిగా సువార్త అందించిన, వాక్యము విరివిగా వెదజల్లిన ఇంకా మన సమాజంలో ప్రస్తుత కాలంలో నరహంతకులు, దొంగలు, వ్యభిచారులు, క్రూరులు ఇంకా ఉన్నారు. వీరందరూ రక్షింపబడాలి అంటే ప్రతి క్రైస్తవుడు ఒక సువార్తికుడిగా మారినప్పుడే సమాజము మారుతుంది, శాంతి స్థాపన జరుగుతుంది. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.